విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ స్థాపించిన నాటి నుంచి నేటి భారతదేశంలోనే కాకుండా దేశ విదేశాల్లో కూడా నాణ్యతా ప్రమాణాలు కలిగిన మంచి సంస్థ, పేరు ప్రత్యేకతలు సంపాదించుకున్న ఒక మంచి సంస్థ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. అటువంటి స్టీల్ ప్లాంట్ ఆంధ్రప్రదేశ్లోనే, అది విశాఖపట్నంలోనే రావటానికి ముఖ్య కారణం తెన్నేటి విశ్వనాథం గారు. తెన్నేటి విశ్వనాథం గారు విశాఖపట్నం నుంచి ఒక రాజకీయ నాయకుడు. ఆయన విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ నడిపిన ఉద్యమానికి ఫలితంగా అప్పటి మన దేశ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో ఏప్రిల్ పదో తారీఖున విశాఖపట్నంలో ఉక్కు కర్మాగారాన్ని నెలకొల్పుతున్నట్లు పార్లమెంట్లో ప్రకటించింది. ఉక్కు కర్మాగారం కోసం కురుపాం జమీందారులు ఆరు వేల ఎకరాలను పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో దానం చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై జూన్లో ఏర్పాటు చేసిన స్థల పరిశీలన కమిటీ కర్మాగార ప్రణాళికలు మొదలయ్యాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనవరి ఇరవైన శ్రీమతి ఇందిరాగాంధీ చేత కర్మాగారం యొక్క శంకుస్థాపన కార్యక్రమాలు ప్రారంభించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో సాధ్యసాధ్య నివేదిక ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఏప్రిల్ ఏడున మొదటి దశ స్థల సేకరణ జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో ఏప్రిల్ నెలలో సమగ్ర నివేదిక సమర్పించేందుకు గాను మిస్సెస్ ఎంఎన్ దస్తూర్ అండ్ కోని సలహాదారులు ఏర్పాటు చేయగా త్రీ పాయింట్ ఫోర్ ఎంటీపీఏ ద్రవ ఉక్కు తయారీ సామర్థ్యత గల కర్మాగారాల ఏర్పాటుకై ప్రతిపాదనల్ని పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అక్టోబర్లో ప్రభుత్వానికి చేరవేశారు. పూర్వ సంయుక్త రష్యా సహకారంతో నివేదికలో అనేక మార్పులు చేర్పులు జరిగిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నవంబర్లో మిస్సెస్ ఎంఎన్ దస్తూరి కో సమగ్ర నివేదిక ఫైనల్గా సమర్పించడం జరిగింది. కోకు ఓవెన్ సెగ కొలిమి సెంటర్ ప్లాంట్ల రూపకల్పనకై పూర్వపు రష్యా దేశంతో పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఫిబ్రవరిలో మన దేశం ఒప్పందం కుదుర్చుకుంది. పంతొమ్మిది వందల ఎనభై రెండు జనవరిలో సెగ కొలిమి నిర్మాణానికి ఉద్యోగస్తులు నివసించడానికి క్వార్టర్స్కి శంకుస్థాపన జరిగింది.
ముప్పై మూడు వేల ఎకరాల్లో విస్తరించి ఉన్న విశాఖ స్టీల్ ప్లాంట్ని భారతదేశ తీర ప్రాంతాల్లో ఉన్న ఏకైక ఉక్కు కర్మాగారం మన Visakha steel plant. Visakhapatnam steel plant ప్రారంభించిన మొదట్లో త్రీ పాయింట్ సిక్స్ మెట్రిక్ టన్స్గా ఉన్న ఉత్పత్తి సామర్థ్యాన్ని సిక్స్ పాయింట్ త్రీ మెట్రిక్ టన్స్గా పెంచే ఎనిమిది వేల ఆరు వందల తొంభై రెండు కోట్ల విస్తరణ ప్రాజెక్ట్ని అప్పట్లో మన దేశ ప్రధాని రెండు వేల తొమ్మిది ఇరవై తొమ్మిదిన ప్రారంభించారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది విశాఖ నగరానికి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. దీన్ని అప్పట్లో జర్మనీ మరియు సోవియట్ రష్యాల సాంకేతిక పరిజ్ఞానంతో నిర్మించడం జరిగింది. కర్మాగారం అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మంచి మన్నికలు కలిగిన ఉత్పత్తుల్ని అందించడం జరుగుతుంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ముఖ్యంగా ఎనభై పర్సెంట్ రాబడి జర్మనీ, జపాన్, అమెరికా సంయుక్త రాష్ట్రాలు, దుబాయ్, సింగపూర్, ఆస్ట్రేలియా, దక్షిణ అమెరికా దేశాలకు చేయబడుతున్న ఎగుమతుల ద్వారానే వస్తుందన్నమాట. రెండు వేల పదో సంవత్సరం నవంబర్ పదో తారీఖున నవరత్న హోదా మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పొందడం జరిగింది. భారతదేశంలోనే మరియు ఆసియా మైనర్లోనే అతిపెద్ద సంస్థ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. మరిన్ని ఇంపార్టెంట్ విషయాల కోసం తప్పకుండా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.